స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి శరణ స్వాములందరికీ. ఇప్పుడు కామెంట్లు వచ్చేసి దగ్గర దగ్గర మా గొర్రెల కాడి వేటుడు గొల్ల కుర్మలు అందరు కలిసి నాకు కొంతమంది కామెంట్లు ఉన్నాయి. స్వామి ఇప్పుడు గొర్రెలు ఇరుసుకపోతున్నాయి, అవంతలు అవి పడిపోతున్నాయి, రోజుకో గొర్రె స్వామి శరణం అయిపోతుంది, చనిపోతున్నాయి స్వామి, మరి దీనికి ఏమైనా ఉన్నదా అని చాలామంది చెప్పారు. స్వామి గొర్రెలు ఇరుసుకపోకుండా, గొర్రెలు అడ్డం పడకుండా, గొర్రెలు ఎవరైనా ఏమైనా చేస్తేనే గొర్రెలు అడ్డం పడతాయి, గొర్రెలు స్వామి శరణం అయితే. అవి అట్లా కాకుండా నేను ఒక రెమెడీ చెప్తున్నా, దాని ప్రకారంగా మీరు కనుక చేసినట్టయితే ఖచ్చితంగా గొర్రెలు అడ్డం పడి ఎవరైనా ఏమైనా చేస్తే రిటర్న్ వాళ్ళకే తగులుతుంది. ఈ ప్రకారంగా అందుకే గొర్రె కాడికి వచ్చి నీకు వీడియో తీస్తున్నా, దీని ప్రకారంగా మీరు చేసుకోండి. కలియాప చెట్టు, కలియాప చెట్టు అందరికీ ఎరగే ఉంటుంది. కలియాప చెట్టు కళ్ళు తెచ్చుకొని ఒక మంత్రం చదువుకుంటే గొర్రెల మీద చల్లాలి. గొర్రెల మీద చల్లినట్టయితే కంపల్సరీ లక్ష పర్సెంట్ రిటర్న్ తగులుతుంది. గొర్రెలకి ఏమైనా కూడా మంచిగా అవుతుంది. దాని మంత్రం పేరు వచ్చేసి ఉల్టాతి నరసింహ పల్టాతి నరసింహ కాయ రక్షాతి నరసింహ రయ. ఉల్టాతి నరసింహ పల్టాతి నరసింహ కాయ రక్షాతి కరాతి నరసింహ రాయ. ఉల్టాతి నరసింహ పల్టాతి నరసింహ కాయ రక్షాతి నరసింహ రాయ. ఈ మంత్రం చదువుకుంటూ ఆ కలియాప చెట్టు కళ్ళు ఈ గొర్రెల మీద చల్లినట్టయితే మీకు ఎవరైనా ఏమైనా చేసినా, మంత్రం చేసినా, తంత్రం చేసినా, గొర్రెలు ఇసుకపోయినా అడ్డం పట్టినా మంచిగా అయితే స్వామి. ఇది గొర్రెలకు యూజ్ చేసుకోండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. అందుకే గొర్రెల కాడికి వచ్చి మీకు విషయం చెప్పాలని ఇక్కడ వచ్చి వీడియో తీయడం జరుగుతుంది. మేము పండుగ దగ్గరికి వచ్చినాం. స్వామి ఏ శరణమయ్యప్ప. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి నా యూట్యూబ్ ఛానల్.